Hi, welcome to my channel. నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్ విజయ సాధనకు ప్రేరణ. విజయ సాధనకు ప్రేరణ అనేది ఎంతో ముఖ్యమైన అంశం. ప్రతి వ్యక్తి జీవితంలో విజయాన్ని సాధించాలంటే ప్రేరణ అవసరం. ఇది మనకు కష్టసాధ్యమైన పనులను పూర్తి చేసే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. ప్రేరణ మన లోపల నుంచే ఉద్భవించవచ్చు లేదా మన చుట్టూ ఉన్న వ్యక్తులు, సంఘటనల ద్వారా అందుకోవచ్చు. ఒక స్పష్టమైన లక్ష్యం, స్ఫూర్తిదాయకమైన వ్యక్తులు, విజయ కథలు మనకు ప్రేరణను అందిస్తాయి. ప్రేరణతో కఠిన పరిస్థితుల్లో కూడా పట్టుదలతో ముందుకు సాగగలిగితే విజయాన్ని సులభంగా అందుకోవచ్చు. ప్రతి విజయానికి పునాది ప్రేరణే అని భావించి దాన్ని నిత్య జీవితంలో భాగంగా చేసుకోవాలి. మన ప్రయత్నాలకు దిశానిర్దేశం చేస్తుంది. ప్రతి సవాలును ఎదుర్కొనే ఆత్మవిశ్వాసాన్ని అందించేది ప్రేరణ. ప్రేరణ మనను నిశ్చితమైన లక్ష్యం వైపు నడిపిస్తుంది. మన గత విజయాలు కూడా మనకు ప్రేరణగా నిలుస్తాయి. అడ్డంకులు, వైఫల్యాలు ఎదురైన ప్రేరణతో ముందుకు సాగితే విజయాన్ని అందుకోవడం ఖాయం. మనలో ఎప్పటికప్పుడు ప్రేరణను జ్వలింపజేసుకుంటూ విజయాన్ని సాధించడం సాధ్యమవుతుంది. జీవితంలో ఎటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలన్నా ప్రేరణ ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఎలాంటి వైఫల్యాలు ఎదురైనా ప్రేరణ మనకు నిలబడే బలాన్ని ఇస్తుంది. క్రమశిక్షణ, పట్టుదల, నిరంతర ప్రయత్నంతో మన లక్ష్యాలను చేరుకోవడంలో ప్రేరణ కీలక భూమిక పోషిస్తుంది. మన జీవిత ప్రయాణంలో ప్రేరణను నిత్యంగా కలిగి ఉండడం విజయానికి మార్గదర్శకంగా మారుతుంది. మీ స్వప్నాలను నిజం చేసుకోవాలంటే మీకున్న ఆత్మవిశ్వాసం, కృషి, నిరంతర ప్రయత్నమే ప్రేరణగా నిలవాలి. Doctor APJ Abdul Kalam. Subscribe.